ఎంఎస్ న్యూస్ కి స్వాగతం. నేను మీ శ్రావ్య. అంబర్పేట్ పోలీసులు చైనా మాంజా విక్రయిస్తున్న ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం హేమంత్ కుమార్, కరీం, మదర్ ఖాన్ అనే ముగ్గురు నిందితులు రహస్య సమాచారం మేరకు పట్టుబడ్డారు. వారి వద్ద నుండి మొత్తం ఒకటి లక్ష తొంభై ఎనిమిది వేల రూపాయలు విలువగల ఎనభై ఆరు చైనా మాంజా బాబిన్స్ స్వాధీనం చేసుకున్నారు. చైనా మాంజా అమ్మకం, కొనుగోలు చట్టవిరుద్ధమని స్పష్టంగా తెలియజేసినప్పటికీ అక్రమంగా నిల్వ చేసి విక్రయిస్తున్న ఈ వ్యక్తులను అరెస్టు చేసినట్లు పోలీసులు వెల్లడించారు. అంబర్పేట్ ఇన్స్పెక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ చైనా మాంజా విక్రయం వల్ల ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్న నేపథ్యంలో దీన్ని అమ్మేవారిపై మరియు కొనుగోలు చేసేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రజలు ఎవరైనా చైనా మాంజా విక్రయం లేదా కొనుగోలు జరుగుతున్నట్లు గమనించినట్లయితే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని ఆయన కోరారు. పౌరుల భద్రత కోసం ఈ చర్యలు నిరంతరం కొనసాగుతాయని తెలిపారు.
ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ సంక్రాంతి సందర్భంగా, ఈ పండగ సందర్భంగా చాలామంది యువకులు ఈ కైట్స్ ఎగిరేయడం జరుగుతుంది. దీనికి కైట్స్ ఎగిరేటప్పుడు చాలామంది ఢిల్లీ నుంచి గుజరాత్, మహారాష్ట్ర, అదేవిధంగా హర్యానా రాష్ట్రంకి వెళ్ళి ఈ చైనా మాంజాని ఇక్కడికి తెచ్చుకోవడం జరుగుతుంది. ఆన్లైన్ బిజినెస్ జరుగుతుంది. సో చాలామంది ఈ చైనా మాంజా వాడటం వల్ల ఈ పక్షులు, పక్షులతో పాటు ఇవి తెగిపోవటం, దారం తెగిపోవటం వల్ల మనుషులకు కూడా టూ వీలర్స్ వీళ్ళు నడిపేటప్పుడు వాళ్ళకు మెడకు చుట్టుకోవడం జరుగుతుంది. చాలా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా మనకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం గోల్నాక నుండి రామంతపూర్ వెళ్తుంటే ఫ్లైఓవర్ మీద కూడా ఒక వ్యక్తికి మెడకు చుట్టుకొని చిన్న గాయాలు జరగడం జరిగింది. సో మీరందరూ గమనించాలి, ఈ మాంజా, చైనా మాంజా అనేది చాలా వ్యర్థ పదార్థాలైనటువంటి సీసము, అదేవిధంగా గాజు పౌడరు, నైలాన్ పౌడర్తో తయారవుతుంది. ఇది యాక్చువల్గా కైట్స్కు ఉపయోగించొద్దు, ఓన్లీ కైట్స్కు నూలు దారాన్ని వాడాలని చెప్తున్నాము. పర్యావరణ పరిరక్షణ నైన్టీన్ ఎయిటీ సిక్స్ యాక్ట్ ప్రకారము ఈ చైనా మాంజా వాడటం అనేది కూడా చట్టరీత్యా నేరము. దీన్ని అమ్మినా, కొనినా, నిల్వ చేసిన వారందరి మీద కూడా చట్టరీత్యా చర్య తీసుకుంటాము. అదేవిధంగా ఇప్పటి వరకు మేము దాదాపుగా పన్నెండు కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. రాత్రి కూడా మూడు కేసులు మిడ్ నైట్లో కూడా మేము చైనా మాంజా రహస్య సమాచారం తీసుకొని కూడా నూట యాభై బాబిన్స్ వరకు మేము రైడ్ చేసి పట్టుకోవడం జరిగింది. సో మీరందరికీ ముఖ్య విజ్ఞప్తి, ఈ యొక్క సంతోషాన్ని, పండగని సంతోషంగా జరుపుకొని మీరు విషాదమైనటువంటి పండగ చేయొద్దని చెప్పేసి కోరుతున్నాము. మాకు తెలిసిన సమాచారం ప్రకారం నిజామాబాద్లో కూడా ఒక ఫోర్ ఇయర్స్ గర్ల్తో కూడా ఇట్లా చైనా మాంజా తగిలి ఇంజూర్డ్ అయి చనిపోవడం జరిగిందని మాకు సమాచారం ఉంది. సో ఇప్పుడు ఇప్పటి నుంచి ఎవరైనా కానీ చైనా మాంజా అమ్మినా, నిల్వ చేసినా వాళ్ళ మీద చట్టరీత్యా చర్య తీసుకుంటామని చెప్పేసి మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
ఈ పరిస్థితి ఎట్లుంది సార్ ఇప్పుడు ఈ చైనా మాంజా?
ఇప్పుడు ప్రస్తుతము మాకు సమాచారం జరిగింది. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళి తెలుసుకుంటాం, తెలుసుకొని ఫర్దర్గా మీకు ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాం.